Welcome to MV NEWS. పెద్ద బొడ్డేపల్లి మార్కెట్ యార్డ్లో పసుపు గొడౌన్లో మంటలు విపరీతంగా మంటలు ఏర్పడడంతో సిబ్బంది మంటలు ఆర్పినందుకు ప్రయత్నాలన్నీ కూడా సఫలం కాలేదు. దీంతో తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న అధికారులు అగ్నిమాపక సిబ్బంది కూడా రావడంతో విపరీతంగా ప్రయత్నాలు చేసి మంటలు ఆర్పినందుకు ప్రయత్నిస్తున్న కూడా పసుపు విపరీతంగా మండిపోవడంతో పసుపు గోడౌన్ పూర్తిగా కాలిపోయి పొగలు వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.